Hi, welcome to Kiran TV. తాడేపల్లిగూడెం సభలో కొన్ని విశేషాలు చోటు చేసుకున్నాయి. తెలుగుదేశం పార్టీ చాలా సందర్భాల్లో పొత్తు పెట్టి, చాలా సందర్భాలంటే ఒక్క సందర్భం తప్ప మిగతా అన్ని సందర్భాల్లో పొత్తు పెట్టుకుంది. 2019 తప్ప. 1983లో ఎన్టీ రామారావు గారు పార్టీ ఫస్ట్ తెలుగుదేశం పోటీ చేసినప్పటి నుంచి నేటి వరకు, అప్పుడు సంజయ్ విచార మంచి పార్టీతో పొత్తు పెట్టుకుని 5 స్థానాలు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత నుంచి అనేక సందర్భాల్లో అటు బీజేపీతోనూ వామపక్షాలతోనూ పొత్తు పెట్టుకుంటూనే వస్తుంది. కానీ ఇప్పుడు జనసేనతో పెట్టుకున్న పొత్తు స్థాయిలో ఎప్పుడు కూడా పార్టీ రాజీ పడి పొత్తు పెట్టుకోలేదని మనం చెప్పుకోవాలి. ఎవరికైనా ఏదో ప్యాడింగ్ కోసం ఒక 5 సీట్లు, 10 సీట్లు, 15, 20 సీట్ల వరకు బహుశా ఇచ్చేవాళ్ళేమో కానీ ఇవాళ జనసేనకి ఇచ్చిన సీట్ల సంఖ్యతో చూసినా, జనసేనకి ఇస్తున్న ప్రాధాన్యతను చూసినా మనకు ఖచ్చితంగా చంద్రబాబు అన్నట్టుగా పార్టీ వెనక పార్టీ నడవట్లా, పార్టీ పక్కన పార్టీ నడుస్తుందని గతంలో పవన్ కళ్యాణ్ కూడా అన్న మాట ఇక్కడ నిజమేమో అనిపిస్తోంది. ఒక సీట్ల సంఖ్య విషయంలో కొంత అసంతృప్తి కలగచ్చేమో కానీ తాడేపల్లి సభలో కొన్ని విశేషాలు కూడా చోటు చేసుకున్నాయి. ఆ విశేషాల గురించి మాట్లాడదాం. మనతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ముందుగా సభలో నాకు ఫస్ట్ టైం నాకు అనిపించింది సార్, కుర్చీలు చూపించినప్పుడు ఒక కుర్చీకి జనసేన జెండా, ఒక కుర్చీకి తెలుగుదేశం జెండా, సమానంగా కుర్చీలు జెండాలు పెట్టారు. అలాగే జెండాలు అలా అలా ఊపుకున్నారు ఇద్దరు, ఒకళ్ళ జెండా ఒకళ్ళు. ఆ తర్వాత బాలకృష్ణ గారికి గెస్చర్గా ఆయన భుజం మీద చేసి ఆయన చెప్పటం. చివర్లో సార్, చివర ఎవరైనా ప్రసంగం చేస్తున్నప్పుడు ఎవరైతే కీలకం అనుకుంటారో, ఎవరైతే పెద్ద అనుకుంటారో వాళ్ళు ప్రసంగం చేస్తారు కదా సార్ చివర ముగింపు ప్రసంగం. కానీ ఈసారి పవన్ కళ్యాణ్ చేశారు. ఎట్లా చూడాలి సార్ ఈ అంశాన్ని మనం?
యువగళం ముగింపు సభ, అందులో గెస్ట్ జనసేన. తాడేపల్లిగూడెం జెండా సభ, దానిలో గెస్ట్ తెలుగుదేశం.
ఓహో.
యువగళం ముగింపు సభ జరిపింది తెలుగుదేశం, అతిథులుగా హాజరైంది జనసేనగా చూడాలి. నిన్నటి జెండా సభ జరిపింది జనసేన, తెలుగుదేశం అతిథులుగా హాజరైందనమాట. అఫ్కోర్స్ నీకు కార్యకర్తలు రావచ్చు, ఇరు పార్టీల కార్యకర్తలు లక్షలాదిగా తరలి వచ్చారు, నాయకులు వచ్చారు.
అంటే ఇప్పుడు ఏర్పాట్లన్నీ జనసేన చేసినట్టే, అది సభా వేదిక దగ్గర నుంచి అన్ని జనసేన చూసుకున్నట్టే.
ఇప్పుడు నీకు నాదెండ్ల మనోహర్ ఇప్పుడు ఎవరికి thanks చెప్పారు? నీకు అక్కడ బొలిశెట్టి శ్రీనివాస్కి thanks చెప్పారు కదా, వాళ్ళందరికీ కష్టపడ్డ వాళ్ళందరికీ thanks చెప్పారు కదా. అది అక్కడ ఆ తాడేపల్లి గూడెంలో వేదిక ఇచ్చిన, భూమి ఇచ్చినటువంటి వాళ్ళ దగ్గర నుంచి అందరికీ కూడా. ఇప్పుడు మనం అనుకున్న దాంట్లో ఇవాళ ఎవరి జెండా ఎవరు పట్టుకున్నారు?
ఒకళ్ళ జెండా ఒకళ్ళు పట్టుకున్నారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేతిలో తెలుగుదేశం జెండా,
అవును,
చంద్రబాబు చేతిలో జనసేన జెండా అద్భుతం కదా, సన్నివేశం అది కదా, ఒక గొప్ప అద్భుతం ఆవిష్కృతమైంది తాడేపల్లిగూడెంలో. పొత్తు ఏ విధంగా కాంక్రీట్, ఇందాక మీరు కుర్చీలకి వీటన్నిటికి కూడా రెండు జెండాలు చెప్పిన దీంట్లో మనం ఆ సభకు వచ్చినటువంటి జనం, అక్కడ ఉన్నటువంటి రెండు పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరిలో కూడా ఒకటే లక్ష్యం, అందరిలో కూడా కమిట్మెంట్ అదే అన్నమాట. ఇవాళ ఒక కమిట్మెంట్తో జరిపిన సభగా చూడాలి. జెండా, ఆ పేరే ఏంటి? జెండా. జెండాకున్నంత పొగరుందన్నాడు.
అవును, అద్భుతంగా సార్.
ఏది పవన్ కళ్యాణ్ ప్రసంగం.
ఏం స్పీచ్ సార్, అద్భుతం అనిపించింది నాకు ఆ స్పీచ్. ఆయనే రాసుకుంటారట స్పీచెస్. ఒక సందర్భంలో చెప్పారు, నాకు ఎవరు వాళ్ళు వీళ్ళు రాయరు బాబు, నేనే రాసుకుంటాను స్పీచెస్ అని.
ఆయన పుస్తకాలు కూడా చదువుతారు కదా. ఇప్పుడు శేషేంద్ర శర్మ కవిత అసలు ఆయనకి ఇక ఆసువుగా వచ్చేస్తుంది కదా. సముద్రం ఒకరి కాళ్ళ దగ్గర కూర్చుని మొరగదు, పర్వతం ఎవరికి వంగి సలాం చెయ్యదు, ఒక దేశపు జెండాకున్నంత పొగరు నాకుందన్నాడు, నా పార్టీకి ఉందన్నాడు.
<laughs> చెయ్యదు. అవును,
అంటే పొగరంటే పొగరు కాదు, అదే ఎన్టీ రామారావు దాన్నే ఆత్మాభిమానం అన్నాడు.
ప్రైడ్ అంతే.
ఏది పొగరులో ఎన్టీ రామారావుకి ఏం తీసిపోడు కదా, ఆత్మాభిమానంలో ఎన్టీ రామారావుకి ఏం తీసిపోడు పవన్ కళ్యాణ్. అది చూడాలి. ఏది మీరు ఒక ఫైర్ కనపడింది, మండే అగ్ని గోళంలా ఉన్నాడు.
అవును.
ఎవరు? పవన్ కళ్యాణ్. చూసారా మీరు యువరాజ్యం?
అవును అవును సార్. వామనుడిది పద్యం అలా అనర్గళంగా గడగడగడగడ చెప్పేశాడు సార్.
అవును.
వామనుడు ఎట్లా అయితే బలిచక్రవర్తికి వామనుడికి జరిగిందనే దాని మీద అసలు గూస్ బంప్స్ అన్నట్టు ఆ ప్రసంగం వింటుంటే ఎక్కడ టెంపో తగ్గలేదు. అలా మనం క్లైమాక్స్, సినిమా క్లైమాక్స్లో ఎలా కూర్చొని చూస్తాం అట్లా ఆయన ఇలా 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 <laughs> ముందుకొచ్చి చూస్తున్నాం కుర్చీలో నుంచి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్పీచ్లో ఒక పెయిన్ కనపడింది. ఎందుకంత ఆవేశంగా మాట్లాడాడు? మనం మొన్నటిదాకా ఏమనుకున్నామంటే ఒక పరిణతి చెందిన రాజకీయ నాయకుడిగా ఎదిగాడు, అసలు వీళ్ళు మాట్లాడుతున్నటువంటి ఈ భౌభౌలకు సమాధానం చెప్పటం లేదు, ప్రత్యర్థులు చేస్తున్న ఆ కుటుంబ విమర్శలు, పర్సనల్ ఎలిగేషన్స్, వ్యక్తిగత నిందలకు కూడా ఆయన సమాధానం చెప్పటం లేదు, ఒక పరిణతి సాధించాడు అనుకున్నాం. మళ్ళా నిన్నటి జెండా సభలో పాత పవన్ కనపడ్డాడు.
కనపడ్డాడు. అదే సార్, మంచిగా చెడుగా సార్ అది అట్లా అంటే నిజంగా కూడా అంత ఆవేశపడ్డం అనే దాంట్లో కొంత భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. మీరేమంటారు?
ఏ యువరాజ్యం పవన్ కళ్యాణ్ కనపడ్డాడు.
ఓకే.
ఏది పంచెలోడ తీసి కొడతానన్నాడు.
అప్పుడెప్పుడో సార్ విశాఖపట్నంలో ఒక సంఘటన జరిగినప్పుడు ఆయన మళ్ళీ మంగళగిరి సభకు వచ్చి ఆయన్ని నిర్బంధించారు విశాఖపట్నంలో. తర్వాత చెప్పుతో కొడతానన్నప్పుడు వచ్చిన ఆవేశం ఏదైతుందో మళ్ళీ ఈరోజు వచ్చింది ఆవేశం తాడేపల్లి సభలో.
నాకు ఆ రోజు పంచులు తీసి కొడతానన్నాడు ఎవరు? రాజశేఖర రెడ్డిని ఎదుర్కొన్నప్పుడు. అప్పుడు రాజశేఖర రెడ్డితో తలపడ్డాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో తలపడుతున్నాడు. మక్కెలు ఎరగొట్టి మడత మంచంలో కూర్చోబెడతానన్నాడు.
మంచం
అంటే అది మంచి డైలాగ్గా మనం చూడకూడదు.
మామూలు పంచ్ డైలాగులు వేయలేదు.
దాన్ని ఏదో ఎంటర్టైన్మెంట్గానో లేకపోతే దాన్ని ఏదో వీళ్ళని సమ్మోహన పరచడానికి కాదు, అదొక పెయిన్.
స్ఫూర్తి, పెయిన్ అంటారా?
అతను పడ్డ బాధలు, వీళ్ళ వల్ల అతని కుటుంబం పడ్డ బాధలు, తను తన నాయకులు, తన పార్టీ, తన శ్రేణులు చేయని నేరాలకి ఇవాళ తప్పుడు కేసుల్లో ఇరుక్కున్నారు. ఇళ్ళు కూలగొట్టారు. ఇప్పటంలో 52 ఇళ్ళు కూలగొట్టారు. పవన్ కళ్యాణ్ మీద కూడా కేసు నిన్న పెట్టారు కదా, ఏది ఆ వాలంటీర్ల మీద ఏదో మాట్లాడాడన్న దానికి ఆయన మీద ఒక కేసు పెట్టేశారు.
వాలంటీర్ల కేసు. అవును అవును అవును,
జనసేన 125 మంది మీద కేసులు పెట్టారు విశాఖ ఎయిర్పోర్ట్లో, జైళ్ళకు పంపారు.
కరెక్ట్.
ఎంత పెయిన్ ఇవాళ ఈ 5 ఏళ్లలో జనసేన, పవన్ కళ్యాణ్, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అనుభవించారో అది కనపడింది నిన్న చంద్రబాబు స్పీచ్లో, పవన్ కళ్యాణ్ స్పీచ్లో.
Exactly sir, exactly.
ఏది ఇప్పుడు ఆయన ఒక చక్కటి సందేశం ఇచ్చాడు. ఇప్పుడు పెళ్ళాల గురించి మాట్లాడటం ఏంటి, పెళ్ళిళ్ళ గురించి మాట్లాడటం ఏంటి, ఇది రాజకీయం.
ఇన్నాళ్ళకి ఆయన దాని మీద రెస్పాండ్ అయ్యాడు సార్. ఎక్కడ రెస్పాండ్ అయ్యాలి, ఇవాళ రెస్పాండ్ అయ్యాడు తాడేపల్లిగూడెంలో. అది కూడా చాలా సెటైరికల్గా, నువ్వైనా నాలుగు పిల్లవను, కానీ ఇవాళ మొత్తం ట్రోల్స్ అవే.
ఆయన ఇప్పుడు భారతి మేడం అన్నాడు.
అవును,
మేడం భారతి, మీ ఆయన్ని కంట్రోల్లో పెట్టుకోండి, ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆయన కూడా ఇప్పుడు అనొచ్చు కదా, జగన్మోహన్ రెడ్డిని కూడా నీ పెళ్ళాం అనొచ్చు కదా, కానీ అనని విఘ్నత చూపించాడు అనమాట.
ఎగ్జాక్ట్లీ.
అంత ఆవేశంలో అంత బాధలో కూడా పవన్ కళ్యాణ్ ప్రసంగంలో విఘ్నత కోల్పోలా. ఇప్పుడు చంద్రబాబు ప్రసంగం మనం చూసాం, ఆయన ప్రసంగం ఆలోచనాత్మకంగా ఉంది. ఏది తెలుగుదేశం నిప్పు అయితే జనసేన పవన్ కళ్యాణ్ వాయువు అన్నాడు, నిప్పుకు గాలి తోడైంది అన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ బుగ్గే అన్నారు, బూడిదే అన్నారు అన్నమాట. పవన్ పేరంటే, పవన్ అంటే అర్థం అదే కదా, గాలి.
అర్థం కరెక్టే.
పవన్ పవన్ అంటే ఇప్పుడు వాయుపుత్రుడు కదా ఆంజనేయ స్వామి, మహానాయకుడు, మహా నటుడు చిరంజీవి అన్నాడు.
అవును అవును, వాయుపుత్రుడు. అవును.
చంద్రబాబు మహాదర్శకుడు రాజమౌళి, మహానటుడు చిరంజీవి నీ దగ్గరకు వచ్చి చేతులు కట్టుకోవాలా, లేచి నుంచుని దండం పెట్టాలా? ముఖ్యమంత్రిగా చంద్రబాబు పనిచేయలేదా?
చేశాడు కదా
హీరోగా చిరంజీవి లేడా? చంద్రబాబు ముఖ్యమంత్రిగా హీరో చిరంజీవిని ఎలా రిసీవ్ చేసుకున్నారో ఆ ఇంద్ర మీకు 100 days function చూడండి, దానికి చీఫ్ గెస్ట్ చంద్రబాబు.
బ్రహ్మాండంగా, బ్రహ్మాండంగా. నాకు గుర్తుండి ఆ రోజు బ్లడ్ బ్యాంకుకి కూడా స్థలం ఇచ్చినప్పుడు కూడా ఈయనే ముఖ్యమంత్రి అనుకుంటున్నాను నేను.
ఏంటంటే ఆ రెండు కుటుంబాలు, చిరంజీవి అంటే చంద్రబాబు ఫ్యామిలీ ఫ్రెండ్స్.
NT Rama Rao, Allu Ramalingaiah family friends.
Correct.
Allu Ramalingaiah NTR కిచెన్లోకి వెళ్తాడు. ఎన్టీఆర్ ఇంట్లో కిచెన్లోకి వెళ్ళి ఎన్టీఆర్ భార్య బసవతారకంతో అమ్మ అని పిలిచే చనువు ఎవరికి లేదు, ఒక అల్లు రామలింగయ్య గారికి ఉంది. ఆ బండోడు పకోడీలు తెమ్మంటున్నాడమ్మా ఇంకో జల్లి అనేవాడంట.
<laughs>
అంటే సాన్నిహిత్యం.
అవునులేండి.
ఎన్టీ రామారావు అని ఎన్టీ రామారావు ఇంట్లో బండోడు అని ఎవరన్నా అనగలరా?
అనలేదు.
ఇలాంటి కుటుంబాల మధ్య ఈ వైరాలు తీసుకొచ్చి కుల చిచ్చులు రగిలిచ్చి ఆ రెండు కుటుంబాల మధ్య విభేదాలు పెట్టి చలి కాచుకుంటున్నారు. ఎన్టీ రామారావు మొదటిసారి పార్టీ పెట్టినప్పుడు సినిమా వాళ్ళకి ఎవరికి టికెట్లు ఇవ్వాల, వద్దని చెప్పాడు.
ఎగ్జాక్ట్.
వాళ్ళు కంటెస్ట్ చేస్తామని వచ్చినా కూడా నేను రిస్క్ తీసుకుని వెళ్తున్నాను, నా వ్యాపారాలు దెబ్బతింటాయి, నేను ఫేస్ చేస్తా, మీరు మీ వ్యాపారాలు చేసుకోండి, ఆర్థికంగా నష్టపోవద్దని వద్దన్నాడు. కానీ అల్లు రామలింగయ్యకి సీట్ ఇచ్చాడు.
అవునా?
అల్లు రామలింగయ్య తమ్ముడు అక్కడ కంటెస్ట్ చేశారు, అల్లు సత్యనారాయణ
ఓకే. పాలకొల్లు. ఓకే.
గెలిచాడు.
గెలిచాడు. గెలిచాడు. నేను చూసా. అల్లు సత్యనారాయణ.
ఇప్పుడు అల్లు రామలింగయ్య కుటుంబం ఎన్టీఆర్ కుటుంబం మధ్య సాన్నిహిత్యం చెప్తున్నాను.
అవును. హ్మ్. హ్మ్.
మొన్న అన్స్టాపబుల్లో అరవింద్ కూడా అదే చెప్పాడు.
చెప్పాడు. అవును.
బాలకృష్ణ, అరవింద్ వాళ్ళ యొక్క కుటుంబాల గురించి వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఇలాంటి కుటుంబాలు, ఇలాంటి కులాల మధ్య ప్రత్యర్థులు మంటలు రేపి చలిగాచుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకే అంత హెచ్చరిక చేశాడు నిన్నటి గూడెం సభలో కూడా పవన్ కళ్యాణ్. ఏది, కొంతమంది నాకు సలహాలు సూచనలు ఇస్తున్నారు, మా వాళ్ళు సరే, వాళ్ళ వెనక ఉన్నటువంటి వేరే వాళ్ళకి చెప్తున్నానంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా సోషల్ మీడియాలో ఏ విధంగా ఫేక్ లెటర్స్ పెట్టి జనసేన లెటర్ ప్యాడ్ల మీద ఆయన ఇవ్వని స్టేట్మెంట్లు రాసి ఎలా రెచ్చగొట్టారు అనే దాన్ని తీసుకుంటూ వాటన్నింటినీ తిప్పికొట్టడం కోసం తన సైన్యం, తన పార్టీ, తన నాయకులు, కార్యకర్తలు సన్నద్ధం కావాలని కోరుకున్నాడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
పార్టీ నడపటం అంటే ఆషామాషి కాదు. సంస్థాగతంగా మనం అంత బలమైన పార్టీ కాదు.
హ్మ్.
మనది 43 ఏళ్ల చరిత్ర, సంస్థాగత బలం ఉన్న తెలుగుదేశం కాదు.
హ్మ్.
43,000 కోట్ల అవినీతి సంపద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు.
హ్మ్. హ్మ్.
నేను అన్ని నియోజకవర్గాల్లో నేను ఆర్థిక వనరులు సమకూర్చగల సత్తా నాకు ఇంకా రాలేదంటూ ఏమన్నాడు?
హ్మ్.
మెతుకు మెతుకు కూడబెడుతున్నాను, ఇటుక ఇటుక పేరుస్తున్నాను, ఇల్లు కడుతున్నాను, దీన్ని కోటగా మారుస్తానన్నాడు. అవతలాడు కోట బద్దలు కొడతా అన్నాడు.
<laughs>
అది కదా కావాల్సింది, అతని వెనక కదా మనం ఉండాల్సింది.
Exactly. Exactly. Exactly sir.
సమాజం ఉండాలి, పార్టీ ఉండాలి, కార్యకర్తలు ఉండాలి, జాతి మొత్తం అతని వెనక ఉండాలి. అప్పుడు అతను అనుకున్న లక్ష్యం చేరుకుంటారు, మనం అనుకున్న లక్ష్యం చేరుకుంటారు.
హ్మ్.
రాత్రికి రాత్రి ముఖ్యమంత్రి ఎవరు కాలేరు.
అవును.
సరే.
ముఖ్యమంత్రి కావాలన్నా, ఒక పార్టీ అధికారంలోకి రావాలన్నా 10 ఏళ్ళు మినిమం 10 ఏళ్ళు పోరాటం చేయాలి కదా. కేసీఆర్ రాత్రికి రాత్రి ముఖ్యమంత్రి అయ్యాడా?
<laughs>
రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వటం కోసం 30 ఏళ్ళు పోరాటం చేశాడు.
అవును.
సొంత పార్టీలో అందరి కింద మంట పెట్టాడు.
<laughs>
ఇప్పుడు ముఖ్యమంత్రి పోస్టు చేరాలంటే, అధికారంలోకి ఒక పార్టీ రావాలంటే సుదీర్ఘంగా పోరాటం చేయాలి, నిర్మాణం జరగాలి. ఇప్పుడు నిర్మాణంలో ఉంది జనసేన.
ఎగ్జాక్ట్లీ. సార్, ఈ సభలు ఇక్కడ అంటే ఇప్పుడు జనసేన ఏర్పాటు చేసింది అన్నారు కదా, నెక్స్ట్ మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఇంకో దగ్గర సభ ఏర్పాటు చేస్తుందా? ఉమ్మడి సభలు కొనసాగుతాయి ఇట్లా
ఉంటాయి కదా. ఈసారి తెలుగుదేశం కండక్ట్ చేస్తుంది, గెస్ట్ జనసేన అనమాట.
<laughs>
అంటే వీళ్ళు అలా పంచుకుంటూ వెళ్తున్నారు. ఏది ఒకటి మేము హోస్ట్
గెస్చర్ కావాలని ఇచ్చారు కదా, బాలకృష్ణ రాగానే వచ్చి భుజం మీద చేసి అభివాదం చేయడాలి అంటే మేము చాలా బలంగా కలిసి వెళుతున్నామని చెప్పడమా?
బద్దలు కొడుతున్నామని చెప్పటం, ప్రత్యర్థి కోట బద్దలు కొడుతున్నామని నిన్నటి సందేశం అన్నమాట. ఒక ఫైర్,
చంద్రబాబు నుంచి కూడా ఆ మాట పార్టీ ఆయనే అన్నట్టున్నారుగా, చంద్రబాబు గారు అన్నట్టున్నారు కదా, పార్టీ ఒక పార్టీ వెనక ఒక పార్టీ నడవట్లేదు అన్నమాట.
అద్భుతమైనటువంటి మాట. ఏది చంద్రబాబు ఇచ్చినటువంటి ఆ ఒక్క వాక్యంలోనే తెలుగుదేశం జనసేన పొత్తు ఎలాంటి పొత్తు తెలియచెప్పాడు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఏది ఒకదాని వెనుక ఒక పార్టీ నడవట్లేదు, రెండు పార్టీలు కలిసి నడుస్తున్నాయి.
ఎగ్జాక్ట్లీ.
గతంలో తెలుగుదేశం పార్టీ అనేక పొత్తులు చేసుకుంది. ఏంటి సంజయ్ విచార్ మంచితో మీరు చెప్పారు, పొత్తు పెట్టుకుంది, 5 సీట్లు ఇచ్చింది.
అవును, 5 సీట్లు వచ్చింది.
మేనకా గాంధీతో పొత్తు పెట్టుకున్నప్పుడు ఈ మాట అనలేదు ఎన్టీ రామారావు. సిపిఐ సిపిఎంతో పెట్టుకున్నప్పుడు తెలుగుదేశం అధ్యక్షుడు ఆ మాట అనలేదు. బీజేపీతో పొత్తు ఉంది కదా, అనేక పార్టీలతో పొత్తులు పెట్టుకున్నటువంటి.
ఒక దశలో చాలా పెద్ద ఎత్తున సీట్లు వామపక్షాలకి 25 సీట్ల వరకు ఇచ్చారు ఒక దశలో, ఒక ఇయర్ ఏదో. అప్పుడు వాళ్ళు ఎక్కువ కూడా గెలిచారు. కానీ ఇన్ని చర్చలు, ఉమ్మడి మేనిఫెస్టోలు, ఉమ్మడి సభలు ఇన్ని లేవు కదా. లాస్ట్లో అనుకోవడం వీళ్ళు మీకు ఇన్ని సీట్లు మీకు ఇన్ని సీట్లు అనుకోవడం, వెళ్ళిపోవడం. మేజర్గా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోనే కొనసాగింది. దాంట్లో మళ్ళీ వామపక్షాలు వచ్చి మా మేనిఫెస్టో ఇది, మాది కూడా కలపండి, ఉమ్మడి మేనిఫెస్టో ఏం లేవు కదా సార్ అప్పుడు.
అవును, ఉమ్మడి ప్రచార సభలు ఉన్నాయి.
First time in history
ఉమ్మడి ప్రచార సభలు ఉన్నా కూడా ప్రతి సభలో కూడా చివర మాట్లాడేది ఎన్టీ రామారావు, ప్రతి సభలో కూడా చివర మాట్లాడేది చంద్రబాబు. కానీ నిన్నటి సభలో చివర మాట్లాడింది
Pawan Kalyan. That shows his priority.
అది అది గౌరవం, అది గుర్తింపు, అది గౌరవం. అది కదా ఇవాళ రెండు పార్టీల మధ్య ఆ బంధం కేసీపీ సిమెంట్ కన్నా కూడా బలంగా ఉంది.
Yes yes exactly. <laughs> Anyway sir, thank you very much. చాలా చక్కగా వివరించారు. ఇటు చంద్రబాబు మాట్లాడింది కావచ్చు, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాట్లాడింది కావచ్చు, రెండు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. వాళ్ళు సందర్భోచితంగా మాట్లాడారు. మరి రాబోయే రోజుల్లో మరి ఇలాంటి సభలు మరిన్ని జరుగుతాయి, చూద్దాం. ఇక్కడ వరకు మరి బీజేపీ వస్తుందా రాదా, వీళ్ళిద్దరే కలిసి వెళ్తారా, ఇలాంటి క్వశ్చన్లు చాలా ఉన్నాయి. ఒక వారంలో వీటన్నిటికి కూడా సమాధానాలు వస్తాయి. నమస్తే సార్.
నమస్తే.
నమస్తే.